హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు అయితే మార్నింగ్ లాగ్ చేద్దామని చెప్పి పెట్టుకున్నాను. ఏంటోండి వీడియోలు తీయాలి, మార్నింగ్ లాగ్ అంటే అన్నీ కామన్గానే ఉంటున్నాయి కదా అని చెప్పి సరే లాభం లేదు మార్నింగ్ లాగ్ చేద్దాం. అసలు ఈ సబ్స్క్రైబర్స్ కామెంట్స్ అసలు ఏమీ లేవని టీ పెట్టుకున్నా. ఫస్ట్ టీ తాగేసాను. ఫస్ట్ లెగవంగానే టీ పెట్టుకోవడం అలవాటు. ఇక పచ్చిమిరపకాయలు తొడిమెలు తీసేసి పక్కన పెట్టుకుంటాను. ఈ తొడిమెలు ఉంటే మాత్రం కుళ్ళిపోతాయి అండి. తొడిమెల దగ్గర నుంచి పచ్చిమిరపకాయలు పాడవుతాయి. నేనైతే ఎప్పుడూ అలా తొడిమెలు తీసే పక్కన పెట్టుకుంటాను. ఇక ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా రవ్వతో ఉప్మా చేద్దామని చెప్పి గోధుమ రవ్వతో ఉప్మా వేసుకుందామని చెప్పి ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగనిస్తున్నాను. 2 ఎండుమిరపకాయలు కూడా వేసాను. వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేయాలి. దానిలోనే ఉప్పు వేయాలండి. వేస్తే ఉల్లిపాయలకు పట్టిద్ది, బాగుంటుంది టేస్ట్. ఇక నీళ్ళు మరిగిన తర్వాత గోధుమ రవ్వ వేసుకోవడమే. గోధుమ రవ్వ అయితేనే నాకు ఇష్టము. గోధుమ రవ్వ అనుకోండి అలా వేసేసేయచ్చు. బొంబాయి రవ్వ అయితే ఉండలు కట్టేస్తాయి అని చెప్పి గోధుమ రవ్వను అలా పోసేయచ్చు, అసలు భయమే ఉండదు. ఇది దీనికి ఉండలు కట్టవు కదండి. ఇక దీన్ని వేసేసాక బాగా ఉడకనిచ్చేసేయాలి. కాసేపు చిన్న మంట మీద ఉడికితే బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది ఉప్మా అయితే. ఈ లోపు పక్కనే పాలు కాగేసినవి టిఫిన్ చేసేసేద్దాం. టిఫిన్ చేశాక ఇద్దరు మళ్ళీ టీ తాగాలి. దానిలో కొంచెం నెయ్యి వేస్తాను, నాకైతే అలవాటు అలా నెయ్యి వేసుకొని తింటాం. ఇక టీ ఇద్దరం టిఫిన్ చేసి మళ్ళీ టీ పెట్టాను లైట్గా. మా వారైతే జోకేస్తా నవ్వుతున్నాను. ఇక టీ తాగేసిన తర్వాత ఇక వంట పనిలోకి వెళ్దాము. వంట అయితే ఏం చేద్దాం అనుకుంటే అరటికాయలు ఒకటి ఉన్నాయి చాలానే, కొన్ని పడేశాను. ఇక కొబ్బరిలు ఉన్నాయి, కొబ్బరిని పచ్చడి చేద్దామని చెప్పి ఇవన్నీ ఉన్నాయండి కొబ్బరిలు. మన గుళ్ళో పూజలు అవి జరిగినాయి కదా, మొన్న గుళ్ళోకి వెళ్తే కొబ్బరికాయలు అవి కొట్టాం కదా, ఇక అవి ఉన్నాయి, అవి పచ్చడి చేద్దామని చెప్పి మొన్న కొబ్బరి అన్నం వండుకున్నాము. ఈరోజు ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక అరటికాయలు పండినవి చూసారుగా ఎలా ఉందో. ఈ కూర అయితే ఫస్ట్ టైం వండుతున్నా, అసలు ఎలా ఉంటుందో తెలీదు. లైట్గానే కదా పండింది, తింటే తినొచ్చు, లేదా కొబ్బరి పచ్చడిగా ఉంది కదా అని చెప్పి ఇది పొయ్యి మీద వేసేసేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి దానిలో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి, బాగుంటుంది కూర అయితే. నేను ఎప్పుడు అల్లం పేస్ట్ వేస్తాను ఇగుర్లకి, వేపుళ్ళకి కాదు, ఇగుర్లు పులుసులకి అయితే అల్లం పేస్ట్ వేయాలి, బాగుంటుంది అనమాట. ఇక ఈ తర్వాత అరటికాయ ముక్కలు వేసేసి ఉప్పు కారం పసుపు వేసి కాసేపు మగ్గిన తర్వాత కొంచెం నీళ్ళు పోసేసా. నీళ్ళు పోసిన తర్వాత మగ్గిపోయిద్ది బాగా, తర్వాత దించేయడమే. ఇక ఈ లోపు మళ్ళీ కొబ్బరి పచ్చడి రెడీ చేద్దామని కొబ్బరి అంతా మిక్సీకి వేసాను.
జీలకర్రను, ఎల్లుల్లిపాయ, కొబ్బరిలు కలిపి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసిన తర్వాత దాన్ని కొంచెం మిక్సీ అంతా పట్టిన తర్వాత తాలింపు వేస్తే, తాలింపు వేసి నూనెలో వేపితే అస్సలు 15 రోజుల దాకా నిలవ ఉంటుందండి పచ్చడి. నీళ్ళు పోయం కదా, చాలా బాగుంటుంది. నేనైతే బాగా 5 గంటల దాకా నూనె పోసేసి నూనెలో బాగా మగ్గబెట్టేస్తాను. అదైతే ఆ నూనెలో మగ్గిన తర్వాత తడి ఉండదు కదా, బాగుంటుంది పచ్చడి మాత్రం. ఇక ఎండుమిరపకాయలు 4-5 ఎండుమిరపకాయలు గిల్లేసుకొని కొంచెం తాలింపు గింజలు వేసి ఇంగువ కూడా వేసేయాలి. ఇంగువ వేస్తే బాగుంటుంది పచ్చడికి, టేస్ట్ బాగా అదిరిపోయిద్ది. ఇంగువ నేను ప్రతి ఆటలోనూ ఇంగువ వేస్తాను, పప్పు తాలింపులకు కానీ చారు తాలింపులకు కానీ ఇలాంటి వాటికి పచ్చళ్ళకి ఇంగువ వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇక అన్నీ గిల్లుకొని వేసుకుంటాను. ఏంటోనండి నేను అన్నీ ఇలాగే చేసుకుంటూ ఉంటాను. మా అన్నీ ఇంగువ ఎందుకు వేసుకుంటారు, ఇంగువ కొంతమంది తినరు, మాకైతే ఇష్టమే, బాగుంటుంది. ఇక కొన్ని ఎండుమిరపకాయలు పాడైపోయినాయి, మళ్ళీ గిల్లుకుంటున్నాను ఇవన్నీ పడేసేసి. ఎండుమిరపకాయలు ఈ మధ్య అసలు కొన్ని బాగట్లేదండి, పాడైపోతున్నాయి. ఇవన్నీ గిల్లి పక్కన పెట్టుకొని తాలింపుకు రెడీ చేసుకొని కొబ్బరి కాసేపు బాగా నూనెలో మగ్గ పెట్టేయాలి. ఇక సింక్ నిండా అంట్లు వచ్చేసినాయండి. ఇవి అయిపోయాక ఇక అన్నీ ఖాళీ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. కూరలు కూడా అన్నీ తీసేసాను. ఇక అంట్లు తోమేయాలి. ఈ గ్లాసులు చూసారుగా ఎంత తెల్లగా వచ్చేసినాయో, భలే మెరుస్తున్నాయండి. పౌడర్ వేసి రుద్దేశాను. ఇక కొబ్బరి పచ్చడి అరటికాయ ఎగురు రెడీ అయిపోయింది. అన్నం అయితే ఉంది, ఇక రాత్రి అన్నం కొంచెం ఉంది, ఇక మా వారికి మాత్రం వండుతాను. ఈ అన్నం నాకు సరిపోతుంది కొంచెం, ఇక మా వారికి వేడి వేడిగా వండి పెడతానన్నమాట. ఇవన్నీ రెడీ అయిపోయాక ఇక మా కోళ్ళు అయితే ఇవి ఆర్డర్ పెట్టింది, వీటిలతో తోమాను సామాన్లు, భలే తెల్లగా వచ్చినాయండి. చేతులు స్క్రబ్బర్తో అయితే ఇదైపోతాయి అని చెప్పి కొనిచ్చింది. అసలు అంత బాగున్నాయి, నాకు భలే నచ్చినాయండి. అంట్లు చూసారు అంత తెల్లగా వచ్చినాయో. ఇక సింక్ కూడా ఖాళీ చేసేసాను, కడిగేసేసి పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక వీడియో అప్లోడ్ చేసేసి పెట్టేస్తున్నాను. కామెంట్ చేయండి. బాయ్.